హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగాలేదు అనేసి చెప్పొచ్చు. ఒక టూ డేస్ నుంచి అయితే ఫుల్ ఫీవరు, కాఫ్, కోల్డ్, అలానే బాడీ పెయిన్స్ అయితే బాగా విపరీతంగా ఉన్నాయి. అందుకే టూ డేస్ నుంచి అయితే నేను ఎటువంటి వీడియోస్ కూడా షూట్ చేయలేదన్నమాట. ఇంకొకసారి ఒక నా హెల్త్ కండిషన్ ఏంటి, ఎలా ఉంది అన్నది ఒకసారి మీ అందరికి కూడా చెప్తే బాగుంటుంది కదా అనేసి వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. నేను స్నానం చేసి ఒక టూ డేస్ అయితే అయిందనమాట. ఉదయం ఎలా అవుతుందో రాత్రి ఎలా అవుతుందో కూడా తెలియకోకుండా గడిచిపోయింది ఈ టూ డేస్ అయితే. ఇంకా ఇది వచ్చేసి థర్డ్ డే. ఇంకా నేను మీతో మాట్లాడుతూనే ఉన్నా కానీ నాకైతే ఓపిక లేదు. కళ్ళు అయితే బాగా విపరీతంగా కళ్ళు తిరుగుతున్నాయి అనమాట. జస్ట్ నేను మొన్న ఒక వీడియో పోస్ట్ వీడియో ఎడిటింగ్ అయితే చేసుకున్నాను. చేసుకున్న తర్వాత యూట్యూబ్ ఆన్ చేశాను అనమాట. యూట్యూబ్ ఆన్ చేయగానే, అంటే నేను ఎక్కువగా హెల్త్కి సంబంధించినవి చూస్తూ ఉంటాను. అలా చూస్తూ ఉంటే తలలో మనకి నీరు ఉన్నప్పుడు తల దించినప్పుడు అయితే ముక్కులోంచి వాటర్ కారుతూ ఉంటాయి అనేసి ఆ వీడియో ఒకటి చూశాను. ఆ వీడియో అయిపోయిన తర్వాత ఇంకా నేను లేచి మామూలుగా లేచి నించునేటప్పటికి ఇక నాకు ముక్కులో నుంచి వాటర్ అయితే కారుతూ ఉన్నాయి అనమాట. ఏంటి ఇప్పుడే వీడియో చూసాను ఇలా అయింది ఏంటి, నాకు కూడా అలా ఉందా ఏంటా అనేసి అనిపించేసింది. ఇంకా తర్వాత ఇంకా అది ఆలోచించుకుంటూ ఉన్నాను. ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా నైట్కి నాకు బాగా ఫీవర్, కోల్డ్, కాఫ్ అయితే బాగా ఎక్కువైపోయింది అనమాట. ఇంకా వీడియో తీయటానికి కూడా లేదు. ఇంకా మా వారే పిల్లల్ని వంట అవన్నీ చూసుకుంటూ ఉన్నారు. పిల్లల్ని మార్నింగే లేపి స్కూల్ వాళ్ళకి వంట చేసి వాళ్ళని అయితే పంపించేస్తూ ఉన్నారనమాట మా హస్బెండే. samedha ఉంది అనేసి అంటే తను కాలేజ్ ఏంటో, తను మళ్ళీ ఇంటికి వచ్చేసి తన అన్నీ కంప్లీట్ చేసేసుకోవటం, మళ్ళీ ఏమన్నా చదువుకోవటం అలాంటివి చేస్తూ ఉంటుంది. కానీ తనకు అయితే ఇంట్లో పని నేను ఎప్పుడూ చెప్పలేదు. ఇంకా ఏదన్నా ఉంటే నేనే చేసుకుంటూ ఉంటాను. ఎక్కువగా సిక్ అయితే అవ్వమండి ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ. ఒక టూ ఇయర్స్కి ఒకసారి, త్రీ ఇయర్స్కి ఒకసారి గట్టిగా ఒక వన్ వీక్ అయితే మంచాన పడతాము అనేసి చెప్పొచ్చు. ఇక నేనైతే మంచాన పడ్డాను అనేసి చెప్తున్నాను. బాగా ఎక్కువగా ఉందన్నమాట. ఇలా మాట్లాడుతూ ఉన్నాను కానీ అయినా కళ్ళు అయితే బాగా తిరగటము, బాడీ పెయిన్స్ అయితే బాగా విపరీతంగా ఉన్నాయి. ఇంకా మెడికల్ షాప్కి వెళ్ళేసి అయితే ట్యాబ్లెట్స్ అయితే తెచ్చుకున్నాను. నా అవతారం చూస్తే ఎలా ఉందో ఏంటో తెలుస్తుంది కదా. ఇంక ఈ రోజన్నా కానీ మధ్యాహ్నం ఎండ వస్తే స్నానం చేద్దాము అనేసి అనుకుంటున్నాను.
మా వారు అయితే అసలు ఎంత పని చేస్తున్నారోనండి. నాకు ఇలాగ హెల్త్ బాగోలేనప్పుడు మా వారు మా పిల్లల్ని చూసుకుంటూ ఉంటారు, నన్నైనా కానీ పిల్లలనైనా కానీ చూసుకుంటూ ఉంటారనమాట. నేను డిష్ వాషర్ తీసుకున్నప్పుడు కూడా అంతగా హ్యాపీగా ఫీల్ అవ్వలేదు. ఇప్పుడు నాకు డిష్ వాషర్ ఎంత ఉపయోగపడుతుందో అనేసి అనిపించింది అనమాట. డిష్ వాషర్ తీసుకొని ఒక లెవెన్ మంత్స్ అయితే అవుతుంది. నేను నాకు హెల్త్ బాగోనప్పుడు డిష్ వాషర్ ఉంది కాబట్టేసి మా వారు గిన్నెలు అయితే డిష్ వాషర్లో వేస్తున్నారు. అదే డిష్ వాషర్ లేకపోతే ఆయన పిల్లలకి వంట చేసి పంపించేసి బట్టలు వేసి గిన్నెలు కడగాలి అనేసి అంటే ఎలా ఉంటుందో చెప్పండి. ఒక జెంట్స్ ఇలాంటి పనులు చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. ఇప్పుడు నాకు డిష్ వాషర్ ఉంది కాబట్టి మా వారు తేలిక గిన్నెలు అయితే దాంట్లో వేసేస్తున్నారు. ఆహా, నేను డిష్ వాషర్ తీసుకొని మంచి పనే చేశాను అనేసి అనిపించింది అనమాట. అంట్లు కడగచ్చు, కడగకూడదని లేదు. కాకపోతే ఆయన బయటికి వెళ్ళేసి బయట పని చేసుకొని ఇటు వచ్చి పిల్లల్ని చూసుకొని వంట చేయాలి అనేసి అంటే తనకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేసి అంటే మార్నింగే లేచేసి పిల్లల్ని అయితే పంపించేసి తర్వాత గిన్నెలు, వాషింగ్ మిషన్లు, బట్టలు వేయటం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఏదో చిన్న ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దాము అనేసి అనుకున్నాను. ఒక వస్తువు ఇంట్లో ఉంది అంటే అది ఏ టైంకి ఎలా ఉపయోగపడుతుందో అలా ఉపయోగపడుతుంది. ఏదో ఫస్ట్లో తీసుకున్నాంలే వాడుకున్నాంలే అన్నట్లుంది, కానీ అది కరెక్ట్గా నాకు హెల్త్ బాగోనప్పుడు అది ఎలా ఉపయోగపడింది ఏంటిది అన్నది అయితే చెప్తున్నాను నేను, అంతే. అంతకు మించి అయితే ఏమీ లేదు. ఒక టూ డేస్ నుంచి అయితే నేను ఎటువంటి వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదండి. ఇంకా నా దగ్గర ఓపిక అయితే రాలేదు. తెలుస్తూనే ఉంటుంది కదా నన్ను చూస్తూ ఉంటే నేను ఎలా ఉన్నాను ఏంటిది అనేసి. కళ్ళు అయితే బాగా మూతలు పడిపోతున్నాయి అనమాట. నించోటానికి కూడా ఓపిక లేదు నా దగ్గర. మెయిన్ రికవరీ అవ్వటానికి ఎన్ని డేస్ పడుతుందో ఏంటో తెలియదు. ఇంట్లో ఒక లేడీకి హెల్త్ బాగాలేదు అంటే ఇంట్లో వాళ్ళందరూ ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూ ఉంటారు కదా. కాకపోతే నాకైతే అలా ఉండదండి. మా హస్బెండ్ ఉన్నారు అనేసి అంటే మాత్రం నాకు తెలియని ధైర్యం అయితే ఉంటుంది. ఆయన చూసుకోగలరు, ఏదైనా హ్యాండిల్ చేయగలరు అనేసి అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఈ టూ డేస్ ఇలా ఉన్నాను, నాకు చేసే వాళ్ళు ఎవరు లేరు. మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి మా పిల్లలు టైంకి నేను ఉన్నప్పుడు ఎలా చేసి పెట్టేదాన్నో మా వారు కూడా అలానే చేసి పెడుతున్నారు అనమాట. ఇలాంటి హస్బెండ్ దొరకటం నా అదృష్టం అనేసి అనుకుంటాను. ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి హెల్త్ బాగున్నప్పుడు మా మన హస్బెండ్ ఎంత కేర్ తీసుకుంటారు ఏంటిది అన్నది తెలియటం కోసమే ఈ వీడియో అన్నది షూట్ చేసేసాను అనమాట. అంతే, అంతకు మించి అయితే ఏం లేదు.
ఇప్పటి వరకు అయితే మా వారే అంతా అయితే చూసుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ ఇంతేలేండి, ఎప్పుడన్నా చెప్పాను కదా ఎప్పుడు అంత ఎక్కువగా అయితే సిక్ అవ్వము ఇంట్లో వాళ్ళు ఎవరైనా కానీ, మనం తీసుకునే ఫుడ్ని బట్టే ఉంటుంది కదా. ఇంకా నా వాయిస్ అయితే అలానే ఉందన్నమాట. మాట్లాడుతూ ఉంటే గొంతు అయితే బాగా నొప్పిగా ఉంది, ఇట్లాగా మింగటానికి కూడా బాగా ఇబ్బంది పడుతున్నాను అనమాట. హాస్పిటల్కి అయితే వెళ్దాము అనేసి అంటున్నారు, కానీ నేనే మెడికల్ షాప్ నుంచి ట్యాబ్లెట్స్ తీసుకుని సరిపోతుంది అనేసి అయితే చెప్పాను. చూద్దాము, ఇంకొక టూ డేస్ తగ్గకపోతే హాస్పిటల్కి అయితే వెళ్తాను. ప్రస్తుతానికి మెడికల్ షాప్లో వచ్చిన మెడిసినే వాడుతున్నాను అనమాట. ఇంక ఈరోజు లేచాను, ఇది ఈరోజు వచ్చేసి థర్డ్ డే. టూ డేస్ అయితే అసలు నేను లెగవను కూడా లెగవలేదు.